హలో అందరికీ హ్యాపీ sunday. ఈరోజు sunday స్పెషల్ ఏమేమి చేసుకున్నారు ఏంటి? అదే అండి, నాన్ వెజ్. మా ఇంట్లో అయితే ఈరోజు ఏం లేదండి, ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయినారనమాట. సో ఇక్కడైతే నాన్ వెజ్ చాలా రేర్గా దొరుకుతుంది అనమాట, మన సైడ్ లాగైతే దొరకదు. అండ్ మేము వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా కూడాను ఇక్కడ లేదు కాబట్టి నేను వెళ్ళలేను. మా హస్బెండ్ తీసుకురావాలనుకున్న ఇక్కడ నుంచి అబౌట్ 30-40 కిలోమీటర్ వరకు వెళ్ళాలన్నమాట. సో అంత దూరం వెళ్ళి ఎవరు తీసుకొస్తారులే అని మేము తీసుకురాము. అండ్ ఈరోజు నేను క్యాంటీన్కి వెళ్ళాను అనమాట గ్రోసరీస్ తీసుకురావడానికి. 12 o'clock అవడం వల్ల groceries shops, sorry, canteen close చేసినారు. వచ్చేటప్పుడు అక్కడ నుంచి మా ఇంటికి వచ్చే దారిలో వీడియోస్ తీసినాను అనమాట. అక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఎండగా ఉంది. ఆ అమ్మాయి గొడుగు పెట్టుకొని వస్తూ ఉందన్నమాట. నేనైతే ఏం లేదు, అలాగే వెళ్ళాను, అలాగే వస్తున్నాను సోలో లాగా. అండ్ ఇక్కడ అయితే విగ్రహాలు రోడ్డు ఫుల్గా పెట్టారనమాట. నేను కూడా ఇదే ఫస్ట్ చూస్తున్నాను, నాకు కూడా దాని గురించి క్లారిటీగా తెలియదు. నేను మా హస్బెండ్కి కనుక్కొని నెక్స్ట్ వీడియోలో ఈ విగ్రహాల గురించి హిస్టరీ చెప్తాను. ప్లీజ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్.